ప్రతికూల పరిస్థితులు, జీవితంలో చూస్తున్న పరిణామాలు అన్నీ కూడా ఆ వ్యక్తి యొక్క జ్యోతిష శాస్త్రం మీద ఆధారపడి ఉంటాయి. ఆ వ్యక్తి జ్యోతిష శాస్త్రంలో ఉన్న రాసులు కానీ, నక్షత్రాలు, గ్రహ సంచారాలు, వాటి స్థితిగతులను, గమనాల, నక్షత్రాల్లో జరిగే మార్పులు, గ్రహాల పరిణామాలు, వాటి వల్ల వచ్చే అనుకూలమైన ప్రతికూలమైన గమనాల వలన దైనందిన జీవితంలో అతను ఎదుర్కొనే మార్పుల మీద ఆధారపడి ఉంటాయి. అయితే వీటిని ప్రభావితం చేసేవి ఆ వ్యక్తి యొక్క రాసులు. ఆ రాసులను ప్రభావితం చేసేవి ఆయా రాశుల్లో ఉండే గ్రహ సంచారాలు, దురాచారాలు, స్థితిగతుల వల్లే జీవితంలో ఇలాంటి పరిస్థితులు మనకి ఎదురవుతాయి. మరి అలాంటి గ్రహ సంచారంలో ఏర్పడ్డ అనుకూల పరిస్థితుల్లో కొంతమంది అదృష్టవంతులు ఉంటారు. ఇక వీరికి శుక్ర మహాదశ పట్టింది, పట్టిందల్లా బంగారం, నక్కతోక తొక్కుతున్నారు అని అంటారు. అలాగే ఇప్పుడు నేను చెప్పబోయే రాసుల వారికి ఇంకొక మహాదశ యోగం రాబోతుంది. నిజంగా ఇలాంటి జీవితంలో ప్రతి ఒక్కరికి ఎప్పుడో ఒక చోట వస్తూ ఉంటుంది. అలాంటి యోగమే గజకేసరి యోగం. ఈ గజకేసరి యోగంలో జీవితంలో ఆ వ్యక్తి మునిపెన్నడు ఎరుగని అత్యున్నత శిఖరాలన్నీ రాజసంతో ఉట్టిపడుతూ ఉంటుంది. అనుకున్నట్లుగా సాధిస్తూ ముందుకు వెళ్తూ ఉంటారు. మరి ఈ గజకేసరి యోగం అంటే ఏమిటి? దీనివల్ల వ్యక్తి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి? అవి అతని జీవితంపై ఎలాంటి ప్రభావాన్ని చూపించబోతున్నాయి? అసలు ఈ గజకేసరి యోగం అంటే, గజం అంటే ఏనుగు. అడవిలో తిరిగే ఏనుగు తెలివితేటలకి, ధైర్యానికి, ఆరోగ్యానికి ప్రతీక. ఏనుగును చూస్తే మనందరికీ కొండంత ధైర్యం వస్తుంది. అలాంటి ఏనుగుని గజం అంటాము. ఏనుగులో ఉన్న ప్రత్యేకమైన కోణం ఇది. కేసరి అంటే సింహం. రాజసానికి, సింహాసనానికి, తెగింపుకి, ఏదైనా సాధించాలన్న పట్టుదలకు ఈ సింహం ప్రతీక. అడవికి రారాజుగా రాజ్యాన్ని ఏర్పరచుకొని రాజ్యమేలుతుంది. అలాంటి సింహంలో ఉన్న గుణాలే దీనికి ప్రతీక. అంటే ఒక ఏనుగులో ఉన్న పాజిటివిటీ, ఒక సింహంలో ఉన్న పాజిటివిటీ, ఇలాంటి గుణాలన్నీ కలిపి ఒక వ్యక్తి జీవితంలో వస్తే దాన్ని గజకేసరి యోగం అంటాము. ఈ గజకేసరి యోగం అనేది ప్రతి వ్యక్తి జీవితంలో ఎప్పుడూ ఒకసారి తప్పకుండా జరుగుతూ ఉంటుంది. అది ఎలా జరుగుతుంది, ఏ సమయంలో జరుగుతుంది, ఆ వ్యక్తి రాసుల సంచారంపై ఆధారపడి ఉంటుంది. మరి అలా ఇప్పుడు నేను చెప్పబోతున్న ఈ రాసుల వారికి గజకేసరి యోగం పట్టనుంది. ఒకటి కాదు, రెండు కాదు, పదేళ్ల పాటు ఈ రాసుల వారికి తిరుగు ఉండదు. మరి అలాంటి గజకేసరి యోగంతో రాజ్యాన్ని ఎలా ఏలబోతున్నా ఈ రాసుల వారు ఎవరు ఇప్పుడు చూద్దాం. ఈ గజకేసరి యోగం ఎలా ఏర్పడుతుంది, దేనివల్ల ఏర్పడుతుంది అంటే, గజకేసరి యోగం గురుచంద్రుల కలయిక వల్ల ఏర్పడుతుంది. అంటే గురుచంద్రుడు కేంద్ర స్థానంలో ఉంటారు. చంద్రుడి నుంచి గురు కేంద్ర స్థానం వైపు, గురుడు నుంచి చంద్రుడు కేంద్ర స్థానం వైపు చూస్తూ ఉండటాన్ని గజకేసరి యోగం అంటారు. అంటే గురుడు ఉచ్చ స్థితిలో ఉన్న చంద్రుడిని, చంద్రుడు వచ్చే స్థితిలో ఉన్న గురుడిని చూస్తూ ఉంటాడు. ఇది లగ్న స్థానంలో ఉన్నప్పుడు చంద్రుడి నుంచి గురువుకి, గురువు నుంచి చంద్రుడికి ఈ నాలుగు స్థానాల్లో మారుతూ ఉంటే గజకేసరి యోగం ఉన్నట్లే. అంటే ఈ చంద్రుడు ఒకటో స్థానంలో గురువు నాలుగో స్థానంలో ఉన్నప్పుడు గురుడు, పదో స్థానంలో చంద్రుడు ఏదో స్థానంలో ఏడో స్థానంలో ఇలా ఒకటి ఏడు నాలుగు పది స్థానాల్లో గురుచంద్రుల స్థానాలు మార్పులలో ఈ గజకేసరి యోగం ఉంటుంది. మరి ఈ గజకేసరి యోగం కలిగిన జాతకులు ఎలా ఉంటారు, వాళ్ళని మనం ఎలా గుర్తుపట్టాలి అంటే ఈ గజకేసరి యోగం కలిగిన వాళ్ళు చాలా మంచివారుగా రాజసంతో ఉట్టిపడుతూ ఉంటారు. ఎంతో అత్యున్నత స్థానం ఉంటారు. రాజులోని రాజసాన్ని ధైర్యంగా నిలిచి ధన, దయా, కీర్తి, దానం, సహనం, ధైర్యం ఇలా అన్ని లక్షణాలతో రాజు రాజ్యాన్ని ఎలా నెరవేర్చుకుంటాడో అలా తమ వ్యక్తిగత జీవితాల్లో దూసుకుపోతూ ఉంటారు. అంటే గజకేసరి యోగం కలిగిన వాళ్ళు నాయకత్వపు లక్షణాలతో ముందుంటారు. అందరినీ నడిపిస్తూ ఉంటారు. కీలకమైన నిర్ణయాలు తీసుకోవటంలోనూ ఉన్నత వర్గానికి చెందిన వారుగా కనపడతారు. ముఖ్యంగా వృత్తి వ్యాపారాల్లో మంచి కీర్తి ప్రతిష్టలు కలవారుగా ఉంటారు. ఎంతో జాలి దయతో అందరితో ఎంతో అన్యోన్యంగా ఉంటారు. ఈ రాశి ఈ గజకేసరి యోగం కలిగిన వారు ఇంతకు ముందు చెప్పుకుంటున్న ఈ రాశుల వారు ఎవరో ఒకసారి చూద్దాం. మేషరాశి, కర్కాటక రాశి, సింహరాశి, వృశ్చిక రాశి, ధనుసు రాశి, మీనరాశి. మరి మీన లగ్నంలో ఉన్నవారు ఎవరైనా ఈ గజకేసరి యోగం పడుతుంది. అది ఎలాగయ్యా అంటే మేషానికి దృష్టి కోణానికి అధిపతి గురువు, కర్కాటానికి చంద్రుడు, సింహరాశికి రవి చంద్రుడు, ఇక ధనుసు రాశికి మీనరాశికి అధిపతి గురుచంద్రులు. ఇద్దరు మిత్రులు. ఈ మిత్రగ్రహాలు ఉన్నప్పుడు నేను చెప్పిన రాశులు సంచరిస్తూ ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు వీరికి గజకేసరి యోగం పడుతుంది. ఈ గజకేసరి యోగంతో ఈ రాసుల్లో ఉన్నవారు దాదాపు పది ఏళ్ల పాటు తమ జీవితంలో మునిపెనడు ఎరగని ఒక మార్గదర్శిని చూస్తారు. నేను చెప్తున్నాను కదా, నేను చెప్తున్నట్లుగా స్టార్డంతో కీర్తి ప్రతిష్టలతో జీవితాన్ని ఒక ఊపు ఊపేస్తూ ఉంటారు. మరి ఈ గ్రహరాశుల సంచారం పరిశీలించుకొని మీరు కూడా ఇలాంటి గజకేసరి యోగం ఎప్పుడు ఎప్పుడు ఉందో పరిశీలించుకోవచ్చు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో రాజయోగం పట్టబోతున్న ఐదు రాసులు ఏంటో మనం తెలుసుకుందాము. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ద్వాదశ రాశులు ఐదు రాశుల వారికి మాత్రమే రాజ రాజయోగం పట్టబోతుంది. ఎప్పుడైతే సరే నవగ్రహాల ఒక ఒక గ్రహ బలం ఉన్నట్లయితే తిరుగులేని విజయాలను సిద్ధింప చేసుకోవచ్చు అని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. దాదాపు ఎనభై పర్సెంట్ జాతక దోషాలు పోగొట్టి శక్తి మనకు గురుగ్రహానికి ఉందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ గురు సంచారంలో మార్పు వల్ల ఐదు రాశుల వారికి అఖండ రాజయోగం పడుతుంది. ఐదు రాశుల్లో మొదటిది మేషరాశి. మేషరాశి నుంచి చూసుకున్నట్లయితే గురువు మారినటువంటి వృషభ రాశి రెండవ రాశి అవుతుంది. అంటే మేషరాశి వారికి ద్వితీయంలో గురు సంచారం ఉంది. ద్వితీయ అంటే అది వాక్ స్థానం, ధనస్థానం, కుటుంబ స్థానం. కాబట్టి మేషరాశి వారికి ఇరవై ఐదులో కుటుంబ జీవితం బాగుంటుంది. కుటుంబంలో సమస్యలు తొలగిపోతాయి. ధనపరంగా బాగా కలిసి వస్తుంది. ఆర్థికంగా మంచి ఎదుగుదల ఉంటుంది. మీ మాటలకు విలువ, గౌరవం పెరుగుతాయి. కాబట్టి వాక్కుపరంగా, ధనపరంగా, కుటుంబ జీవిత పరంగా మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు గురు సంచారంలో మార్పు వల్ల అద్భుతమైనటువంటి రాజయోగం కలుగుతుంది. ఆ తర్వాత గురు సంచారంలో మార్పు వల్ల రెండు వేల ఇరవై ఐదులో రాజయోగం పట్టబోతున్నటువంటి రెండవ రాశి మకర రాశి. ఎందుకు అంటే మకర రాశి నుంచి లెక్క పెట్టినప్పుడు గురు సంచారం మారిన వృషభ రాశి ఐదవ రాశి అవుతుంది. అంటే మకర రాశి వారికి గురు పంచమ స్థానం సంచారం చేస్తున్నప్పుడు ఈ పంచమ సంచారం వల్ల మకర రాశి వారికి సంతానానికి సంబంధించిన వ్యవహారాల్లో మంచి అనుకూల ఫలితాలు కలుగుతాయి. సంతానం లేని మకర రాశి వాళ్లకు రెండు వేల ఇరవై ఐదులో ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. అలాగే సంతానం గురించి ఆందోళన చెందుతున్న మకర రాశి వారికి సంతానం వల్ల మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. వాళ్ళ పిల్లలు మంచి టాప్ పొజిషన్కి వెళ్తారు. మకర రాశి వారికి విశేషంగా అవకాశాలు ఉంటాయి. కాబట్టి గురు సంచారంలో మార్పుల వల్ల రాజయోగం పట్టబోతున్న రెండవది మకర రాశి కాదు. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఐదు రాజయోగం పట్టబోతున్న మూడవ రాశి వృశ్చిక రాశి. ఈ గురు సంచారంలో మార్పు అనేది సప్తమ సంచారం అవుతుంది. వృశ్చిక రాశి వారికి గురువు ఏడవ స్థానంలో ఉంటాడు. ఈ సప్తమ సంచారం వల్ల ఈ రాశి వాళ్లకు రెండు వేల ఇరవై ఐదులో ఖచ్చితంగా పెళ్లి అవుతుంది. చాలా కాలంగా పెళ్లి అవ్వక, సంబంధాలు కుదరక ఇబ్బంది పడుతున్న వాళ్లకు రెండు వేల ఇరవై ఐదులో ఖచ్చితంగా మనసుకు నచ్చిన వ్యక్తితో పెళ్లి అవుతుంది. పెళ్లి సంబంధం చూసి పెళ్లి నిశ్చయం చేస్తారు. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు కూడా తొలగిపోతాయి. వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైనా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల దూరంగా ఉండే దంపతులు ఖచ్చితంగా కలుస్తారు. మీ లైఫ్ చాలా బాగుంటుంది. అలాగే పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేవాళ్ళు సప్తమ గురు సంచారం వలన అదృష్టం బాగా కలిసి వస్తుంది. కాబట్టి వివాహ సమస్యలు, దాంపత్య సమస్యలు, భాగస్వామ్య వ్యాపార సమస్యలు అన్నీ తొలగిపోయి వృశ్చిక రాశి వాళ్ళకి అద్భుతమైనటువంటి రాజయోగం కలుగుతుంది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో రాజయోగం పట్టబోతున్న నాలుగవ రాశి కన్యా రాశి. వీరికి గురువు రెండు వేల ఇరవై ఐదు నుంచి భాగ్యంలో సంచరిస్తాడు. అంటే తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తారు. పూర్వజన్మ పుణ్య ఫలితం అలాగే కన్యారాశి వాళ్ళ మీద పడుతుంది. ఆర్థికంగా కన్యారాశి వారికి తిరుగు ఉండదు. విపరీతంగా ధనలాభం ఉంటుంది. ఆరోగ్య సమస్యలన్నీ అన్నీ కూడా తొలగిపోతాయి. శత్రువులు తొలగిపోతారు. దిష్టి తొలగిపోతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లుగా కన్యారాశి వాళ్ళు పూర్తవుతాయి. ఎందుకంటే భాగ్యస్థానంలో గురు సంచారం అనేది పూర్వజన్మ పుణ్య ఫలితాన్ని కలిగింపజేసి రాజయోగం ప్రసాదిస్తుంది. కాబట్టి అఖండ రాజయోగం పట్టబోతున్న నాలుగవ రాశి కన్యారాశి.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అఖండ రాజయోగం పట్టబోతున్న ఐదవ రాశి కర్కాటక రాశి. వీళ్ళకి గురువు గురువు రెండు వేల ఇరవై ఐదు మే నుంచి లాభస్థానంలో సంచారం చేస్తాడు. అంటే పదకొండవ స్థానంలో సంసారం చేస్తున్న అసలు జ్యోతిశాస్త్రం ప్రకారం ప్రకారంగా పదకొండవ స్థానం అంటే స్థానం అంటే మట్టి పట్టుకున్న బంగారం అనేటువంటి స్థానం అనమాట. ఆర్థికంగా కన్యారాశి వాళ్ళకి రెండు వేల ఇరవై తిరుగుండదు. ఒక్కసారిగా జీవితంలో ఉన్నత స్థానానికి ఎదుగుతారు. డబ్బు పరంగా విపరీతం కలిసి వస్తుంది. వృత్తిపరంగా ఉన్నత స్థాయిలో ఎదుగుతారు. వీరు ఏ రంగంలో ఉన్నా సరే నెంబర్ వన్గా చక్రం తిప్పే అవకాశం ఎక్కువ. ఆకస్మిక ధనప్రాప్తి ఉంటుంది. ఆరోగ్య సమస్యలన్నీ తీరిపోతాయి. ఖర్చులు పెరిగిపోతాయి. శత్రు బాధలన్నీ కూడా తొలగిపోతాయి. కోర్టు సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. అనుకున్న పనులు అనుకున్నట్లుగా అయిపోతాయి. కాబట్టి ఈ తెలుగులో ఈ విధంగా కన్యారాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు గురుబలం వలన అదృష్టాన్ని సిద్ధింప చేసుకుంటారని చెప్పడం ఏమాత్రం సందేహం లేదు. రెండు కాబట్టి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సరంలో అద్భుతమైన అఖండ రాజ్యం పట్టబోతున్న ఐదు రాసులు మేషరాశి, మకర రాశి, వృశ్చిక రాశి, కన్యా రాశి, కర్కాటక రాశి. ఈ ఐదు రాశుల వారు అద్భుతమైన విశేషమైనటువంటి శుభ ఫలితాలు సిద్ధింప చేసుకోండి. ఏనుగు బొమ్మ ఇంట్లో ఏ దిక్కులో పెడితే ఎలాంటి ప్రయోజనం కలుగుతుందో విశేష ఐశ్వర్య ప్రాప్తిని, అఖండ ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింప చేసుకోవటానికి ఇంట్లో ఏనుగు బొమ్మ ఎక్కడ ఉండాలి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. పరిహార శాస్త్రంలో ఏనుగు బొమ్మకు చాలా ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే అది అధికార పదవులకు సంకేతం. ఎందుకు అంటే రాచరిక హోదాకి సంకేతం. ఏనుగంటే రాజయోగానికి సంకేతం. కాబట్టి ఎవరికైనా అధికార పదవులు లభించాలన్నా, హోదా, స్టేటస్, గౌరవం, మర్యాదలు పెరగాలి అన్నా, రాజయోగం పట్టాలి అంటే ఇంట్లో ఏనుగు బొమ్మలు కానీ ఏనుగు ఫోటోలు కానీ తప్పకుండా ఏర్పాటు చేసుకోవాలి. అందుకే లక్ష్మీదేవి కూడా ఏనుగు తొండంతో నీళ్లు పోసుకొని అభిషేకం చేసుకున్నట్లుగా గజలక్ష్మీదేవి రూపంలో మనకు దర్శనమిస్తుంది. అందుకే తప్పకుండా లక్ష్మీ కటాక్షం కలగాలంటే రెండు ఏనుగు బొమ్మలు తెచ్చుకొని మీ ఇంట్లో పూజా గదిలో లక్ష్మీదేవి విగ్రహం ఉంటే ఆ విగ్రహానికి రెండు వైపులా ఏర్పాటు చేసుకొని, లేదా లక్ష్మీదేవి ఫోటో ఉంటే ఆ ఫోటోకి రెండు వైపులా ఏనుగు బొమ్మలు ఏర్పాటు చేసుకోండి. లక్ష్మీ పూజలు ఎప్పుడు చేసినా సరే లక్ష్మీదేవి ఫోటో కానీ విగ్రహానికి కానీ రెండు వైపులా ఏనుగు బొమ్మలు ఉండే విధంగా చూసుకోండి. లేదా ఏనుగు బొమ్మలు రెండు తీసుకొని మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ ఎదురుగా ఆ రెండు ఏనుగు బొమ్మలు ఏర్పాటు చేసుకోండి. అయితే ఏనుగులు మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ ఎదురుగా ఏర్పాటు చేసుకున్నప్పుడు ఆ ఏనుగు చూపు అనేది ఎంట్రన్స్ మీద పడకుండా ఉండాలి. అంటే ఎంట్రన్స్ కొంచెం పక్కన ఏర్పాటు చేసుకోండి బొమ్మలు. వాటి చూపులు అనేది కరెక్ట్గా మెయిన్ ఎంట్రన్స్ మీద పడకూడదు, కొంచెం పక్కన పడాలి. అలా ఏనుగు బొమ్మలు ఏర్పాటు చేసుకుంటే గల్లు గల్లు మన లక్ష్మీదేవి మీ ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది. అలాగే ఎప్పుడైనా సరే మీకు డబ్బు పరమైన సమస్యలు ఉన్నట్లయితే ఆ సమస్యలు పోవటానికి ఒక తెల్ల కాగితం తీసుకొని ఆ తెల్ల కాగితం మీద పెన్నుతో ధనలక్ష్మి ధనం ధనం కలిసి రావాలి అని రాసి ఏనుగు పాదానికి కాగితానికి ఒక రిబ్బన్తో కట్టండి. అప్పుడు ధనపరమైన సమస్యలన్నీ తొలగిపోతాయి.
ఎర్రటి రిబ్బన్తో కట్టాలి. మీకు డబ్బులు బాగా అవసరమైనప్పుడు ఇంట్లో ఏనుగు బొమ్మలు పెట్టుకొని ఏదో ఒక ఏనుగు బొమ్మ కాలికి తెల్ల కాగితం మీద డబ్బులు రావాలి అని రాసి కాగితాన్ని ఎర్ర రిబ్బన్తో ఏనుగు పాదానికి కట్టి ఏదో ఒక విధంగా గజలక్ష్మీదేవి అనుగ్రహం వల్ల డబ్బు సంపాదన అనేది పెరుగుతుందని మనకు పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే ఎప్పుడైనా సరే ఏనుగు బొమ్మకి సంపాదన పెరగాలి అని కాగితం మీద రాసినప్పుడు నమ సర్వ వినాశనాయ సర్వశక్తియుతాయ మమాభిష్ట అంకుశ్వాస శరణాగత వత్సల అనే శ్లోకం చదువుకోండి. ఈ శ్లోకం అర్థం ఏంటంటే అన్ని శక్తులు కలిసి ఉండేటటువంటి గజరాజ నీకు నమస్కారం, నన్ను అనుగ్రహించు అని అర్థం. అసలు ఇంట్లో ఏనుగు బొమ్మ పెట్టుకునేటప్పుడు మొట్టమొదటిసారి శ్లోకం చదువుకుంటే ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. ధనం కావాల్సి వచ్చినప్పుడు ఎప్పుడైనా కాగితం మీద రాసి రిబ్బన్తో ఏనుగు పాదానికి కట్టి ఈ శ్లోకం చదువుకొని ఆ కాగితం ఏనుగు పాదానికి కడితే ఖచ్చితంగా ధనపరంగా కలిసి వస్తుంది. ఏనుగు విగ్రహాలు కాకుండా ఏనుగు ఫోటో ఏర్పాటు చేసుకోవాలనుకునే వాళ్ళు మీ ఇంట్లో తూర్పు గదిలో కానీ ఉత్తర దిక్కులో కానీ ఏనుగు పెయింటింగ్ ఫోటో ఏర్పాటు చేసుకోండి.